మీ అందరికీ నా వందనాలండి. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. ఈ రోజు దేవుడి మాటలు ఏంటంటే, త్రియేక దేవుని గురించి మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఏకమై ఉన్నాడని యోహాను సువార్త 17వ అధ్యాయము 11వ వచనం చదువుకుందామండి.
పరిశుద్ధుడు అయిన తండ్రి, మనం ఏకమై ఉన్నలాగున, వారును ఏకమై
పరిశుద్ధుడైన తండ్రి, మనం ఏకమై ఉన్నలాగన వారును ఏకమై ఉన్నారు. దేవునికి స్తోత్ర. మనము ఏకమై ఉన్నాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఏకమై ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. వారు ఏకమై ఉండి ఏం చేశారంటే, నరుని మన పోలిక చొప్పున మన స్వరూపమందు చేసుకుందామని వాళ్ళు ముగ్గురు కూడా త్రియేక దేవులు ఏకమై ఉండి నరుని నిర్మించారు. ఆది కాండము మొదటి అధ్యాయము 26వ వచనం చదువుకుందామండి.
దేవుడు మన స్వరూపమందు, మన పోలిక చొప్పున, నరులను చేయుదము.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. దేవునికి స్తోత్ర. మన పోలిక చొప్పున మన స్వరూపమందు అంటే అక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు అక్కడ ఉండి నరుణ్ణి నిర్మించారు. అంటే ఏ విధంగా నిర్మించారంటే, తండ్రి ఏమో నాసికారంధ్రంలో జీవవాయువును ఊదాడు, యేసు ప్రభు వారేమో రక్తాన్ని ప్రోక్షించారు, దైవాత్ముడు పరిశుద్ధాత్మ దేవుడు ప్రాణాన్ని ఇచ్చారు. దేవునికి స్తోత్ర. ఆ విధముగా మానవ స్వరూపంలో చూసుకుంటే గనక ఆత్మ అంటే ఇప్పుడు జీవాత్మ అంటే వాయువు, నాసికారంధ్రంలోని గాలి లేకపోయినా, ఒంటిలో రక్తము లేకపోయినా, ప్రాణము లేకపోయినా, ఈ మూడిట్లో ఏది లేకపోయినా మనిషి జీవించలేడు. అలాగే తండ్రి కుమార కూడా మనలో ఏకమై ఉన్నారు. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అలా ఉన్న దేవుడు ఏం చేశాడంటే, నరుని నిర్మించిన తర్వాత వారిని నీతిగా, న్యాయముగా, యథార్థంగా జీవించమని వారికి ఆజ్ఞ ఇచ్చాడు. అయితే వారు ఆలోచనలు, తలంపులు చెడిపోయిన తర్వాత దేవుడు ఆ చెడుతనానికి దూరమైపోయి వారిలోంచి దిగిపోయాడు. మనం ఇంకా చూసుకుంటే కనుక ఆది కాండంలో చూసుకుంటే అవ్వ ఆదాముకు దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ ఆజ్ఞను వారు మీరినప్పుడు దేవుడు వారికి దూరం అయిపోయాడు, వారిని దూరపరిచేశాడు. ఇంకా మనం చూసుకుంటే ఆది కాండము 11వ అధ్యాయము 6వ వచనం నుండి 7వ వచనంలో మాట్లాడుకుంటే దేవుడు వారి పాపాల నుండి, ఆ దోషాల నుండి, ఆ శాపాల నుంచి దూరంగా ఉండడానికి వారిలోంచి దిగిపోయాడని వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్ర. దేవుని నామానికే మహిమ కలుగును గాక. అలాగ చెడుతనానికి దూరం అయిపోయిన దేవుడు ఏం చేశాడంటే, ఒకానొక సందర్భంలో ఆయన తండ్రి కుమారుడి ఎడల ఎలాగైతే జాలి కలిగి ఉంటాడో అట్టి రీతిగా తండ్రి అయిన దేవుడు లోకమందు, లోకంలో ఉన్న జనుల పట్ల జాలి చూపించి లోకాన్ని ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుడైన యేసు క్రీస్తు వారిని ఈ లోకంలోనికి పంపించారు. ఎందుకు పంపించారంటే ఈ లోక పాపాన్నంతా కూడా తీసివేయడానికి ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ లోకంలోని పంపించి ఆయన రక్తము చేత ఈ పాప దోషాలన్నీ కూడా కడిగించి ఆయనను సిలువలో బలియాగముగా అర్పించారు. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఎందుకంటే బలియాగము ద్వారానే పాప దోషాలన్నీ కూడా కడగబడతాయని అనేక గ్రంథాల్లో రాయబడి ఉన్నది. అందుకని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వధింపబడిన గొర్రె పిల్లవలే మనందరి కొరకు కూడా సిలువలో బలియాగమయ్యారు. మన పాప దోషాలన్నీ కూడా కడగబడ్డాయి. ఆయన నామములోనే మన పాప దోషాలన్నీ కూడా కడగబడతాయి. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
అలాంటి సమయంలో కుమారుని యేసుక్రీస్తు వారిని పంపించారు. తర్వాత యేసుక్రీస్తు వారు శిలువలో మరణించిన తర్వాత తండ్రి అయిన దేవుని యొద్ద నుండి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మను మన మధ్యలోని పంపించారు. మనం చదువుకుందామండి యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనం చదువుకుందామండి. యోహాను సువార్త 14వ అధ్యాయం.
ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున
ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను నీతో చెప్పిన సంగతులన్నీ
పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ అన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును.
దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
యేసు ప్రభువారు ఏ సంగతులైతే చెప్పారో, తండ్రి అయిన దేవుడు ఏ సంగతులైతే చెప్పారో ఆ సంగతులన్నీ కూడా మనకు జ్ఞాపకం చేయడానికి, సత్యములోనికి మనల్ని నడిపించడానికి, సర్వసత్యమైన మార్గంలోనికి మనల్ని నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకంలోనికి వచ్చాడు. ఎందుకంటే మనమందరం కూడా పాపాల నుండి విడుదల పొందుకుని ఆ పాపాలన్నీ కూడా కడుక్కుని పరిశుద్ధులుగా మార్చబడి దేవునికి ఇష్టలుగా ఉండాలని వారు కోరుకుంటున్నారు. అందుకని వాక్యం సెలవిస్తుంది, నన్ను ప్రేమించిన వారు నా తండ్రిని ప్రేమిస్తారు. ఎప్పుడైతే వారు నా తండ్రి వారిని ప్రేమిస్తాడో మేమందరం కూడా వారిలోనికి వచ్చి నివాసం చేస్తామని యోహాను సువార్త 14వ అధ్యాయము 23వ వచనం చదువుకుందామండి మనము.
యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల
యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వారు నా మాట గైకొనును.
వాడు నా మాట గైకొనును. అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును.
అప్పుడు నా తండ్రి వారిని ప్రేమించును.
మేము వాని వద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము.
మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసం చేతుము. మేము అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు త్రియేక దేవుడు వారి మధ్యలోనికి వచ్చి వారి హృదయంలో నివాసం చేస్తారు. ఎప్పుడైతే పాప దోషాలు కడగబడ్డాయో యేసయ్య నామములో, యేసయ్య రక్తంలో వారు పరిశుద్ధులుగా మార్చబడ్డారు కాబట్టి, ప్రేమ కలిగి ఉన్నారు కాబట్టి వారిలోనికి తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు నివాసము చేయడానికి ఇష్టము కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్ర. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. ఆమేన్.
ఇంకా మనం చూసుకుంటే గనక తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు త్రియేక దేవుడు ఒక్కరుగా ఎలా ఉన్నారండి అని మీకు చిన్న ఆలోచన, సందేహం కూడా రావచ్చు. ఇంకా నేను నన్ను చూసుకుంటే గనక ఒకానొక సమయంలో నేను ఒక తల్లికి కుమారుడుగా ఉన్నాను. అలాగే యుక్త కాలం వచ్చిన తర్వాత ఒక భార్యకు భర్తగా ఉన్నాను. అలాగే చూసుకుంటే ఒక బిడ్డకు తండ్రిగా ఉన్నాను. మానవుడినైన నేనే కుమారునిగా, భర్తగా, తండ్రిగా ఏ విధంగా అయితే ఉన్నానో నేను ఒక్కడనే, కానీ ఆయా కాల పరిమితిని బట్టి మూడు రూపాలుగా నేను ఉన్నాను. అయితే దేవాది దేవుడైన సర్వ సృష్టికర్త ఆయా కాలాలను బట్టి ఆయా రూపాలుగా నిర్మించబడ్డాడు. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఏదేమైనప్పటికీ కూడా నరులందరూ కూడా రక్షించబడాలని, పాప దోషాల నుండి కడగబడాలని, పరిశుద్ధులుగా మార్చబడాలని, పరలోక రాజ్యంలో ఆయన సన్నిధిలో ఆయన స్వరూపమందు ఆయన పోలిక చొప్పున నిర్మించుకున్నాడు. కాబట్టి ఆ విధంగా మార్చబడి ప్రతి వారి కూడా దేవుని స్వరూపంలోకి మార్చబడాలని తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు ఆశ కలిగి ఉన్నారు. మనమందరూ కూడా దేవుని స్వరూపమైన ప్రేమలోను, సత్యములోను, న్యాయములోను, నీతిలోను యథార్థంగా జీవించే వారిలా ఉండాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. అలాగే ఎప్పుడైతే మనం జీవిస్తామో దేశమంతా బాగుంటుంది, ప్రపంచం అంతా కూడా బాగుంటుంది. మనం బాగుంటాం, మన కుటుంబం బాగుంటాం, మన ఇరుగు పొరుగు వారు బాగుంటాం, అందరం కూడా బాగుంటాం, సంతోషంగా ఉంటాం. దేవుని ప్రేమ మనలో నివసిస్తుంది కాబట్టి సమస్తము కూడా బాగుంటుంది. అటువంటి కృప దైవాత్ముడు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించును గాక. మిమ్మల్ని మీ కుటుంబాన్ని సర్వసత్యంలోకి నడిపించి పరలోక రాజ్యంలో వారసులుగా ఉండడానికి కావలసిన కృప మీ అందరికీ కూడా అనుగ్రహించి మీ అవసరాలు అక్కర్లు కూడా తీర్చే కృప దేవుడు అనుగ్రహించును గాక. మీ అందరికీ నా వందనాలు.